అందరికీ యేసుక్రీస్తు నామంలో శుభవందనాలండి. దేవుని యొక్క మహాకృపను బట్టి మరలా మీ మధ్యకు రావడానికి నేను ఇలా సంతోషపడుతున్నాను. నేను కొన్ని వారాల క్రితం కొన్ని ప్రశ్నలు వేస్తానండి. చాలామంది కూడా ఒకటండి, నేను యేసుక్రీస్తు వారు దేవుడు కాదని నేను చెప్పను. యేసుక్రీస్తు వారు దేవుడే, యేసుక్రీస్తు వారు ఉన్నవాడే, దాన్ని కాదని మేము ఎవరు అనట్లేదండి. దానికి మేము ఎవరు ఈ వ్యతిరేకులం కాదు. చాలామంది చాలా కామెంట్లు పెడుతున్నారు. మీ ఉద్దేశం ఏంటంటే, మా ఉద్దేశం యేసుక్రీస్తు వారు దేవుడనే, యేసుక్రీస్తు వారు నిత్యుడని మేము ఒప్పుకుంటున్నాం. అయితే కొంతమంది త్రిత్వవాదులు కొన్ని వారి వాదనను గెలిపించుకోవడానికి బైబిల్ని ఎలా గలిబిలి చేస్తున్నారో అనేటువంటి కోణంలో కొన్ని ప్రశ్నలు గతంలో వేయడం జరిగింది. ఆ వీడియోకి ఎటువంటి ఈ స్పందన లేదు. మరలా మీ మధ్యకు కొన్ని ప్రశ్నలతో మీ ముందుకు వచ్చానండి. ఇక మన బ్రదరు చాలామంది మీకు తెలుసు కదా, వికేఆర్ గారు కానీ, తర్వాత జాన్ పాల్ గారు కానీ, జేమ్స్ గారు కానీ, ఇలా వీళ్ళందరూ కూడా ఏం మాట్లాడతారు అని అంటే ముగ్గురు ఒకటే. త్రిత్వవాదంలో మరొక వాదం ఏంటంటే, ఒకసారి వారి నోటుండే మనం విందామండి. నేను ఒక వీడియో ప్లే చేస్తాను చూడండి ఒకసారి దయచేసి.
ఆ ఒమేగా, ఆది అంతమునై ఉన్నవాడు, అందరికీ దేవుడైన అందరికీ తండ్రి అయిన యేసుక్రీస్తు వారు. ఆయన పాత నిబంధనలో యెహోవాగా పిలువబడ్డాడు. పాత నిబంధనలో యెహోవాగా పిలువబడిన ఆయనే క్రొత్త నిబంధనలో శరీరాన్ని ధరించుకుని యేసుక్రీస్తుగా ప్రత్యక్షమయ్యాడు. ఆయా సందర్భాలలో ఆయనే పరిశుద్ధాత్ముడు. ఒక్క దేవుడే ముగ్గురుగా తనను తాను ప్రత్యక్షపరచుకు, ఒక్క దేవుడే యెహోవాగాను, ఒక్క దేవుడే యేసుక్రీస్తుగాను, ఒక్క దేవుడే పరిశుద్ధాత్మగాను, ఒక్క దేవుడే ఒకేసారి ముగ్గురుగాను, ఆ ఒక్క దేవుడే ఒకేసారి ఇద్దరుగాను, ఆ ఒక్క దేవుడే ఒకేసారి ఒక్కడిగాను కనబరుచుకున్నారు. యెహోవా
చూసారండి, యేసుక్రీస్తు వారు మనకు తండ్రి అంటున్నారు. యేసుక్రీస్తు వారే. మీరు ఒకసారి మళ్ళీ దాన్ని నేను రిపీట్ చేస్తాను, ఒకసారి వినండి.
పిలువబడిన ఆయనే క్రొత్త నిబంధనలో శరీరాన్ని ధరించుకుని యేసుక్రీస్తుగా ప్రత్యక్షమై అల్ఫాయు ఒమేగయు, నేనే మొదటి వాడను కడపటి వాడను. ఆ అల్ఫా ఆ ఒమేగా, ఆది అంతమునై ఉన్నవాడు, అందరికీ దేవుడైన అందరికీ తండ్రి అయిన యేసుక్రీస్తు వారు. ఆయన
చూసారండి, అందరికీ తండ్రి అయిన యేసుక్రీస్తు వారు అట. అందరికీ తండ్రి యేసుక్రీస్తు వారు అంటున్నారు. ఏమండి, అందరికీ తండ్రి యేసుక్రీస్తు వారు అయితే మరి యేసుక్రీస్తు వారు ఎందుకు తండ్రి అన్నాడు? ఎవరైనా మీకు మీరు తండ్రి కాగలరా? ఇప్పుడు మనం వాస్తవానికి మనం బైబిల్లో కొన్ని మాటలు చూద్దామండి. యేసుక్రీస్తు వారు మనకు తండ్రి అయితే, యేసుక్రీస్తు వారు కూడా మనల్ని కన్నవాడే అయితే, ఏమండి, ఇప్పుడు పాత నిబంధనలో కొన్ని మాటలను బేస్ చేసుకొని వీరు ఏ పాత నిబంధన అయితే బేస్ చేసుకొని వీరు మాట్లాడుతున్నారో, ఇప్పుడు కొత్త నిబంధన ప్రకారం సంఘానికి భర్త అనగా క్రీస్తు నమ్మిన వారందరికీ భర్త ఎవరు అంటే యేసుక్రీస్తు వారు అనేది మనందరికీ సుపరిచితమే. యేసుక్రీస్తు వారు మనందరికీ భర్త, రైట్. అయితే యేసుక్రీస్తు వారు మనందరికీ భర్త అయితే ఇశ్రాయేలులకు కూడా భర్త ఉన్నాడు. ఏమండి, ఇశ్రాయేలులకు కూడా భర్త ఉన్నాడు. ఒకసారి ఆ మాట చూద్దామా? చూడండి, నేను మీకు ఒక మాట చూపిస్తాను. యెషయా గ్రంథము 54వ అధ్యాయము చూడండి ఒకసారి. యెషయా గ్రంథము 54వ అధ్యాయము 5వ వచనం నేను మీకు డిస్ప్లే చేస్తున్నానండి, దయచేసి చూడండి. కొత్త నిబంధన ప్రకారం యేసుక్రీస్తు వారు మనకు భర్త. ఇప్పుడు ఇశ్రాయేలులో కూడా భర్త ఉన్నాడు. మరి అయితే యేసుక్రీస్తు వారు ఇప్పుడు ఇశ్రాయేలులకు ఏం కావాలి? ఇశ్రాయేలులకు యెహోవా ఏం కావాలి? మరి యేసుక్రీస్తు వారు ఇప్పుడు యెహోవాగా ఉన్నటువంటి ఆ పాత నిబంధన యెహోవా, మరి కొత్త నిబంధన ఉన్నటువంటి వారందరికీ ఏం కావాలి అని ఇప్పుడు మీరే చెప్పాలి. ఇప్పుడు మనకి ఎలాగైతే భర్త ఉన్నాడండి, మనకెవరు భర్త? యేసుక్రీస్తు మనకు భర్త. మరి అలాగే ఇశ్రాయేలులకు కూడా భర్త ఉన్నాడట. చూడండి సరే, నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు. ఎవరైనా ఒకసారి చూడండి ఆ మాట, మొదటి వచనమా తర్వాత ఇదంతా కూడా మనం 54వ అధ్యాయం మొత్తం కూడా చదువుకుంటే ఇది ఇశ్రాయేలు గురించి యెషయా గ్రంథము చూడండి, యెషయా గ్రంథము 54వ అధ్యాయము 5వ వచనం నేను మీకు డిస్ప్లే చేస్తున్నాను. నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు, సైన్యములకు అధిపతియగు యెహోవా అని ఆయనకు పేరు. ఎవరట? యెహోవా భర్త అయి ఉన్నాడట. ఎవరికి? ఇశ్రాయేలులకి. ఇశ్రాయేలుల గురించి మాట్లాడుతున్నటువంటి మాటలో నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు, సైన్యములకు అధిపతి యెహోవా అని ఆయనకు పేరు. ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు నీకు విమోచకుడు. ఏమంటే ఇక్కడ ఏమంటున్నాడు? ఇశ్రాయేలులకు భర్త ఎవరట? యెహోవా. ఆయనకు పేరేంటి? ఒక ఆయన ఇశ్రాయేలులకు భర్త ఉన్నాడు, ఆ భర్త ఎవరంటే యెహోవా అని ఆయనకు పేరట. ఇప్పుడు పాత నిబంధనల ప్రకారం కానీ కొత్త నిబంధనల ప్రకారం కానీ ఇప్పుడు యేసుక్రీస్తు వారు కూడా ఇశ్రాయేలులకు భర్తేనా? ఇప్పుడు యేసుక్రీస్తు వారిని కూడా ఇశ్రాయేలులకు భర్త అని ఒప్పుకుందామా? ఒకవేళ ఇదేంటంటే ఇది ఇశ్రాయేలులకు ఎలా వర్తించుద్ది అని మళ్ళీ మీరు ఒక మాట అంటే నేను మరొక మాట కూడా చూపిస్తానండి. 23వ అధ్యాయం యెహెజ్కేలు గ్రంథము ఒకసారి చూడండి. నేను మీకు మరొక మాట కూడా చూపిస్తాను. నేను మీకు ప్రతి మాట కూడా ఆధారాలతో చూపిస్తానండి. ఇగో చూడండి, మీకు ఇక్కడ డిస్ప్లే కనపడుతుంది కదా. యెహెజ్కేలు గ్రంథము 23వ అధ్యాయము, యెహెజ్కేలు గ్రంథము 23వ అధ్యాయము 4వ వచనం. వారిలో పెద్దదాని పేరు ఒహోలా, ఆమె ఈ సహోదరి పేరు అహోలిబా. వీరు నాకు పెండ్లి చేయబడిన వారై కుమారులను కుమార్తెలను ఒకరిని ఏంటండి ఒకరిని అహోలాయను పేరు షోమ్రోనునకును, అహోలియాబును పేరు యెరూషలేమునకును చెందుచున్నవి. ఇది ఒకరు ఇశ్రాయేలులకి ఒకరికి యూదులకు వర్తించేటువంటి పేరు ఇది. అయితే ఇందులో నేను వారిలో పెద్దదాని పేరు ఒహోలా, ఆమె సహోదరి పేరు ఒహోలిబా. వీరు నాకు పెండ్లి చేయబడిన వారై కుమారులను కుమార్తెను కనిరి. అంటే ఇశ్రాయేలులకు యెహోవా అనేటువంటి ఆయన. మళ్ళీ ఈ మాట మీకు డౌట్ రావచ్చు. 1వ వచనం చూడండి ఒకసారి, యెహోవా నాకు ఇలా ఆజ్ఞాపించినట్టు. అంటే ఇక్కడ మీరు మనం చూస్తే ఇశ్రాయేలీలకు యూదులు ఇశ్రాయేలులు ఇద్దరు రెండు తెగల వారిని నేను వివాహం చేసుకున్నాను, వారు పిల్లల్ని కన్నారు అని ఇక్కడ అన్నాడు. యెషయా గ్రంథంలో నేను వారికి భర్త అయి ఉన్నాను అన్నాడు. మరి ఇప్పుడు పాత నిబంధనలో ఉన్నటువంటి యెహోవాయే యేసుక్రీస్తు వారైతే ఏమండి, పాత నిబంధనలో ఉన్న యెహోవాయే కొత్త నిబంధనలో వీళ్ళు చూపిస్తున్నట్టుగా చూడండి, అదే మాట ప్రకటన గ్రంథంలో ఉంది కదా, ఆయన చూపించిన మాట ఏంటి ప్రకటన గ్రంథంలో? ఇగో 21వ అధ్యాయము 7వ వచనం, జయించువాడు వీటిని స్వతంత్రించుకొనును, నేను అతనికి దేవుడినై ఉందును, అతడు నాకు కుమారుడై ఉండును అని 7వ వచనం చూసారా? జయించువాడు వీటిని స్వతంత్రించుకొనును, నేను అతనికి దేవుడినై ఉందును, అతడు నాకు కుమారుడై ఉండును. అంటే నేను అతనికి దేవుణ్ణి, అతను నాకు కొడుకు అంటున్నాడు, అంటే తండ్రిని నేను అంటున్నాడు. ఇప్పుడు పాత నిబంధనలో ఇశ్రాయేలులకు యేసుక్రీస్తు వారు కూడా తండ్రేనా? కొత్త నిబంధన ప్రకారం మనకు కూడా యేసుక్రీస్తు వారు తండ్రేనా? అయితే పరిశుద్ధాత్మ దేవుడు ఇశ్రాయేలీలకి కూడా భర్త అవుతాడా? ఎందుకంటే ఇది వీరు అన్నారు కదా, ఏమన్నారు? ఇదిగో యెహోవా, పాత నిబంధనలో యెహోవాయే తనను తాను యేసుక్రీస్తుగాను తనను తాను పరిశుద్ధాత్మగాను కనుపరుచుకున్నాడు అన్నారు కదా. అంటే మూలానికి వెళితే ఈ యెహోవా యేసుక్రీస్తు ఎవరంటే ముగ్గురు ఒకటే. యెహోవా ఈ ముగ్గురే, ఈ యెహోవాయే పరిశుద్ధాత్మక యేసుక్రీస్తు వారిగా తనను తాను ఒకడికి కనపరుచుకున్నాడు, ఇద్దరికి ప్రత్యక్షపరచుకున్నాడు అని చెప్పేసి మాట్లాడుతున్నారు కదా. అయితే ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు కూడా ఇశ్రాయేలులకు భర్తేనా? యేసుక్రీస్తు వారు కూడా ఇశ్రాయేలులకు భర్తేనా ఈ వచనం ప్రకారం? ఇప్పుడు ఇశ్రాయేలులకు భర్త ఎవరని మనం చెబితే యేసుక్రీస్తు వారు కూడా ఇశ్రాయేలులకి భర్తే అని చెప్పాలా? పోనీ ఇప్పుడు ఆ యెహోవాయే ఈ పరిశుద్ధాత్మ దేవుడు అయితే, ఆ యెహోవాయే ఈ పరిశుద్ధాత్మ దేవుడు అయితే ఇప్పుడు సంఘానికి భర్త పరిశుద్ధాత్మ దేవుడు అని కూడా మనం ఒప్పుకుందామా? ఏమండి, ఏం బోధలు చేస్తారండి? ఏం బోధలు చేస్తారు చెప్పండి? పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఎవరైనా సంఘానికి భర్తను ఒప్పుకుంటారా? బుద్ధుండి మాట్లాడుతున్నారా? నోటు వచ్చింది కదా అని చెప్పేసి, స్టూడియో ఉంది కదా అని చెప్పేసి మీకు ఎవరు మాట్లాడే వాళ్ళు ఎవరు ఎదురు లేరనుకొని నోటికి వచ్చిందని వాగుతారా? అంటే ఇప్పుడు యెహోవాగా ఉన్నటువంటి ఆయన సంఘానికి భర్త, మూలానికి వెళితే ఇప్పుడు ఈ పరిశుద్ధాత్మ దేవుడు సంఘానికి భర్తను ఒప్పుకుంటారా మీరు? ఏమండి క్రైస్తవ సమాజమా, మీరు ఇలాంటి వారిని ప్రోత్సహిస్తారా? ఇలాంటి వారిని మీరేనా? మరి వీళ్ళు ఏమంటారు? మేకపోతు గాంభీర్యం అట. మేకపోతు ఈ గాంభీర్యంతో గంభీరించేది మీరు సోదరులారా. వికేఆర్ గారు బ్రదర్, మీరు యేసుక్రీస్తు వారు యెహోవా అయితే, పరిశుద్ధాత్మ దేవుడు యెహోవా అయితే, మరి సంఘానికి భర్తగా పరిశుద్ధాత్మను కూడా ఒప్పుకోండి. మరి మీరు ఒప్పుకుంటారా? దీనికి మీ సమాధానం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. దయచేసి విన్న ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి ప్రియులారా, ఎవరిది సత్యమైన బోధ, ఎవరిది అసత్యమైన బోధ. యెహోవాయే యేసుక్రీస్తు, త్రిత్వవాదులు త్రిత్వంలో యెహోవాయే యేసుక్రీస్తు అయితే, యేసుక్రీస్తు ఈ పరిశుద్ధాత్మ దేవుడైతే, పరిశుద్ధాత్మ దేవుడు యెహోవాగా ఆయన్ను ఆయన ప్రత్యక్షపరచుకుంటే మన సంఘానికి భర్తగా పరిశుద్ధాత్మను మీరు ఒప్పుకుంటారా? పరిశుద్ధాత్మ కూడా సంఘానికి భర్తేనని మీరు అంగీకరిస్తారా? దయచేసి మీ అభిప్రాయాన్ని అందరూ కొంచెం కమెంట్ రూపంలో తెలియజేయగలరని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ యేసుక్రీస్తు నామంలో వందనాలు. మీకు అందరికీ అర్థమైందని నేను భావిస్తున్నాను. దయచేసి ఆలోచించండి. ఇశ్రాయేలులకు భర్త యెహోవాగా ఉన్నారు. ఆ యెహోవాయే ఇతను యేసుక్రీస్తు అంటున్నారు. అంటే యేసుక్రీస్తు వారు కూడా ఇశ్రాయేలుకు భర్తేనా? మరి ఇప్పుడు సంఘానికి భర్త ఎవరు? యేసుక్రీస్తు వారు. మరి యేసుక్రీస్తు వారు కూడా సంఘానికి భర్త అయితే ఆయనే పరిశుద్ధాత్మ అట. మరి పరిశుద్ధాత్మ కూడా సంఘానికి భర్తేనా అనే విషయాన్ని మీరు అందరూ ఆలోచిస్తారని నమ్ముతూ, ఏది సత్యమైన బోధో ఏది అసత్యమైన బోధో మీ నిర్ణయం కోసం మేము ఎదురు చూస్తూ ఉంటామని కోరుకుంటూ అందరికీ వందనాలు. మరొక వీడియోతో మరలా మీ ముందుకు వస్తాను.